Christ for all ministries వారు నిర్వహించు కుటుంబ ఆశీర్వాద కూడిక తేదీ అక్టోబర్ 2వ తేదీ బుధవారం ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు. స్థలం town hall VRC centre, Nellore. ముఖ్య ప్రసంగికులు దైవజనులు పాస్టర్ ఏడి అహరోన్ గారు, శ్రీమతి దైవజనురాలు జ్యోతి అహరోన్ గారు.
నీ ప్రార్థనకి శక్తి రావాలంటే వాక్యముతో ప్రార్థన, రక్తముతో ప్రార్థన, ఆయన నామముతో ప్రార్థన, ఆయన ఆత్మతో కలిసి ఏకీభవించి ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతాయి. మహిమ చూడగలుగుతామా? దేవుని శక్తిని చూడగలుగుతాం.
ధూపముతో నింపబడాలి, ఆరాధనతో నింపబడాలి, స్తుతితో నింపబడాలి, మహిమతో నింపబడాలి. దేవుడు దిగబోతున్న స్థలం అది. దేవుడు నీ విషయములో సాతానికి పనిష్మెంట్ ఇవ్వబోతున్న స్థలం అది. సాతానుడు ముట్టుకోవద్దని చెప్పబోతున్న హెచ్చరికను జారీ చేయబోతున్న స్థలం అది.
కుటుంబంలో నెమ్మది లేక బాధపడుతున్నారా? ఉద్యోగం లేక బాధపడుతున్నారా? అనారోగ్యంతో, సంతాన లేమితో బాధపడుతున్నారా? అభివృద్ధి లేక, క్షేమం లేక బాధపడుతున్నారా? రండి, పాల్గొనండి, దైవాశీర్వాదములు పొందుకొనండి. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాము. వివరములకు మా యొక్క ఫోన్ నెంబర్స్ 9949429673, మరి యొక్క నెంబర్ 7989045797. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక.